ఈ కార్యక్రమాన్ని రావడానికి ముందు అక్కడ కూర్చున్న నా ఇద్దరు స్నేహితులు కూడా నన్ను ఏమన్నారంటే, మనం పుట్టింది మధ్యతరగతి కుటుంబంలో, మనకి వంశపారంపర్యంగా కానీ లేకపోతే ఇతర ఇతర కారణాల వల్ల కానీ మనకి ఎటువంటి రాజకీయంగా మనకి ఎలాంటి సపోర్ట్ లేదు. మనం ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్తే నిజంగా మన కులం పేరుతోనో డబ్బు పేరుతోనో తొక్కేసే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. అలాంటి పరిస్థితుల్లో మనం రాణించగలమా అంటే నేను దానికి ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నాలాంటి ఒక మధ్యతరగతి యువకుడు వెళ్ళి రాజకీయాల్లో నిలబడాలంటే ఖచ్చితంగా అది అసాధ్యమనే చెప్పాలి. రానున్న ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో అది ఖచ్చితంగా అసాధ్యమనే చెప్తాను. కానీ మరి యువత ఎందుకు ఎలా వస్తారు అంటే, మనం రీసెంట్ గా చూస్తే తెలంగాణలో బర్రెలక్క శిరీష అనే అమ్మాయి ముందుగా ధైర్యంగా వచ్చి నిలబడింది. అంటే అమ్మాయి గెలుస్తుందా లేదా అనేది వేరే విషయం పక్కన పెడితే అక్కడికి వెళ్ళి నిలబడింది. అంటే ఏంటంటే ఓటు చీలటం వల్ల ఏమవుతుందంటే రాజకీయ నాయకుల్లో కొంత భయం పుడుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక్కసారి భయం పుట్టిందంటే మనం ఇచ్చిన హామీలు మనం నెరవేర్చకపోతే, మనం చెప్పిన హామీలు కానీ మనం ఇచ్చిన వాగ్దానాలు కానీ నెరవేర్చకపోతే జనాల్లో ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది, మన రాజకీయ భవిష్యత్తు ఉండదేమో అనే భావంతో వాళ్ళు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని అయితే నేను గట్టిగా నమ్ముతున్నాను. అలాంటి ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ యువతరం గెలిస్తే గనక, నిజంగా రాజకీయాల్లో వస్తే గనక, చాలా మంది ఏం చెప్తారంటే వాడు ఒకవేళ గెలిస్తే గనక వాడికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, రాజకీయ చట్టాల గురించి కానీ రాజ్యాంగం గురించి కానీ అవగాహన లేదు, వాళ్ళు ఏం చేస్తారు అభివృద్ధి అని చాలా మంది మాట్లాడతారు. ఏ నాలెడ్జ్ ఉందని చెప్పి, ఏ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందని చెప్పి గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ రాజకీయ నాయకులు మన నెత్తినెక్కి తొక్కుతున్నారో ఒకసారి మనం చూసుకోవాలి. ఇరవై ముప్పై సంవత్సరాలుగా చూస్తుంటే దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ కేవలం ఒక రెండు మూడు పార్టీలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ కొడుకులు అలా వస్తున్నారే తప్ప కొత్త తరం నాయకులు ఎవరు మనకు బయటికి రావట్లేదు. కాబట్టి అలాంటి మనం చూసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు మనకు రావాలని చెప్పి మనం ఖచ్చితంగా కోరుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వస్తే ఏం జరుగుద్దంటే నిజంగా కొత్త తరం అనే వాళ్ళు ఇప్పుడున్న నాయకులు మనల్ని ఎలా తయారు చేస్తారంటే కేవలం ఒక ఉచిత పథకాలు ఇస్తే ద్వారానో లేకపోతే అకౌంట్ లో ఎంత డబ్బులు వేయడం ద్వారానో మనకి అభివృద్ధి జరుగుతుందని చాలా మంది భావిస్తారు. అంటే ఇదేం పార్టీలకు వ్యతిరేకంగా కాదు, పార్టీలకి గురించి మాట్లాడేది కాదు, చాలా రాష్ట్రాల్లోనూ చాలా దేశాల్లో జరిగేది. కొత్త తరం వాళ్ళు వస్తే ఏంటంటే వాళ్ళకి ఫ్రెష్ మైండ్ సెట్ ఉండటం వల్ల వాళ్ళు టెక్నాలజీ అనుగుణంగా ఇప్పుడు ఉండే మనం చాలా స్కూల్లో చూస్తుంటే విద్య అనేది ఉంది, ఉచిత విద్య అనేది ఉంది, కానీ నాణ్యమైన విద్య ఉందా అంటే అది లేదు. టెక్నాలజీకి అనుగుణంగా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా వాళ్ళు తీసుకెళ్తారని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. కానీ ఈ రోజు యువతరం ఎలా ఉంది అంటే మనం కులాల వారీగా విడిపోయాం, మతాల వారీగా విడిపోయాం. అంటే ఎలా అంటే ఒక కమ్మవాడు కమ్మవాడికి, రెడ్డివాడు రెడ్డివాడికి, ఎస్సీ ఎస్టీకి, బీసీ బీసీకి అలా వాళ్ళ వాళ్ళకి ఓట్లు వేసుకోవడం వల్ల నిజంగా విలువలతో కూడిన రాజకీయం చేద్దామని చెప్పి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజున అవకాశం కలిగించట్లేదు అనేది నేనైతే గట్టిగా నమ్ముతున్నాను.